స్టోరీ చాలా బాగుంది మిరాయి సినిమా మాత్రం ఖచ్చితంగా చూడగలిగే సినిమా అండ్ విఎఫ్ఎక్స్ కూడా చాలా బెస్ట్ క్వాలిటీ ఇచ్చారు ఇంత తక్కువ బడ్జెట్లో పీపుల్ మీడియా ఆఫ్ ఖచ్చితంగా మనం అప్రిషియేట్ చేయాలి ఇద్దరు లవ్ బడ్జెట్లో ఇంత మంచిగా ఇవ్వడం తేజాసిజాకి ఇవన్నీ చాలా కామన్ అనిపిస్తుంది లైక్ లో బడ్జెట్లో మంచి క్వాలిటీ సినిమాస్ ఇవ్వడం ప్రతిసారి తనకైతే అది మంచి యాక్టింగ్ అని మంచు మనజ్ కూడా బాగా చేశారు క్వాలిటీ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉందన్న క్లైమాక్స్ ప్రీ క్లైమాక్స్ మాత్రం అల్టిమేట్ వేరే లెవెల్ అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెక్టేషన్ మించి ఉందని నేను అనుకున్నా తేజ సజ్జ గారి మూవీ సెలెక్షన్ మాత్రం వేరే లెవెల్ అన్న ఆఫ్టర్ హనుమాన్ మాత్రం ఈ ఈ సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకోవడం చాలా మంచిగా అనిపించింది బియాండ్ లెవెల్ స్టోరీ మాత్రం అవుట్ ఆఫ్ ఫైవ్ ఫోర్ ప్లస్ ఇస్తా అన్న మూవీకి స్టోరీ కూడా చాలా బాగుంది కార్తిక్ గడ్డం నేను చాలా బాగా తీసాడు మూవీ నాకైతే హనుమాన్ అట్లా కంపేర్ చేయలేము దేని దానికే ఉంది రెండు కూడా చాలా బాగున్నాయి ఇంకా బెటర్ బెటర్ రావాలని కోరుకుంటున్నాను మనోజ్ యాక్షన్ బాగుంది హీరో యాక్షన్ బాగుంది బాగుంది కొంతమంది క్యారెక్టర్స్ ఎక్స్ట్రా ఎడిషనల్ అనిపించింది మూవీలో అవసరం పార్ట్ టూ ఎస్ హింట్ ఇచ్చారు లాస్ట్ కి హింటి చాలా బాగుంది ఫైవ్ నేను తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి సపోర్ట్ చేస్తాను కాబట్టి అల్గే ఫోర్ ఫోర్ అవుట్ ఆఫ్ ఫైవ్ జెన్యున్లీ యా బికాస్ బడ్జెట్ అన్ని చూసుకుంటే వాట్ దే హ్యావ్ గివెన్ ఇస్ గుడ్ ఇంకా బెటర్ బడ్జెట్ ఇచ్చి ఇంకా ఎగ్జిక్యూషన్ ఇంకా బెటర్ చేస్తే ఇంకా మంచి మూవీస్ వస్తాయి బయటికి చాలా బాగుంది వెరీ నైస్ ఇద్దరు బాగా చేశారు మూవీస్ వెరీ నైస్ ఫోర్ రెండు డిఫరెంట్ కాన్సెప్ట్స్ అండి సో రెండు ఈక్వల్లీ డిఫరెంట్ అండ్ ఈక్వల్లీ బాగున్నాయి రెండు వెరీ నైస్ యా బాగా చేశారు అది నేను చెప్పలేను రోల్ని బట్టి ఉంటుంది కదా గుడ్ ఇన్ బోత్ గ్రాఫిక్స్ చాలా బాగున్నాయి నేచురల్ గా ఉన్నాయి మేజిక్ ఉంది గ్రాఫిక్స్ అయితే నాకు బాగా నచ్చింది ఎంతలో ఉండాలో అంత కరెక్ట్ గా ఉంది మనోజ్ అన్న క్యారెక్టర్ చాలా బాగుంది తేజ్ గారి స్టోరీ సెలెక్షన్ అదిరిపోయింది క్లైమాక్స్ లో ఒక టిస్ట్ ఉంది అది ఇంకా సూపర్ గా ఉంటుంది గూస్ బాండ్స్ వచ్చినాయి సార్ గూజ్ బామ్స్ వచ్చాయి ఆ శ్రేయ గారి క్యారెక్టర్ అయితే అద్భుతం జగవత్ బాబు గారి కానీ క్యారెక్టర్ కానీ అక్కడక్కడ సీన్ గెటప్ సీన్ కామెడీ కూడా బాగా వర్కౌట్ అయింది అందరు చూడొచ్చు అంటే ఇది మన సెట్ చేసుకోవచ్చు అలా ఏం లేదు ఆయన స్మార్ట్ గా స్మార్ట్ విలన్ లాగా ఉన్నారు నాగార్జున గారు కూలీ సినిమాలు ఎలా స్మార్ట్ గా ఉన్నారో మనోజనం కూడా స్మార్ట్ గానే ఉన్నాడు అద్భుతంగా ఉంది ఇది చానా రిస్క్ ఇది డైరెక్టర్ కి కత్తి మీద సాము లాగేది ఏ మాత్రం గ్రాఫిక్స్ వన్ పర్సెంట్ మ్యూస్ అయినా ఫెల్యూర్ అయిపోద్ది పర్ఫెక్ట్ గా నాకైతే నేను చూసిన సినిమాలు నెంబర్ వన్ గ్రాఫిక్స్ బల్లి తీసిన హాలీవుడ్ హాలీవుడ్ రేంజ్ లో ఉంది గ్రాఫిక్స్ పెంచవచ్చు ఎందుకంటే ఇంకా ఆ ట్విస్ట్ అదే ఉంది అది నేను చెప్పకూడదు పార్ట్ ఉందా లేదా అనేది మీరు చూడాలి ఇంకా ఉంది పార్ట్ కానీ ఎందువల్ల స్టార్ట్ అనేది చూడాలి బా సినిమాకి వచ్చాను బందరా బ్యాక్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదిరిపోయింది మీకు మూవీలో నాకు తెలిసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ టైమ్స్ గుస్ వస్తాయి నైన్ ఇవ్వచ్చు మనం బీజిఎంకే ఇవ్వచ్చు సో వెరీ మచ్ హ్యాపీ క్లైమాక్స్ కానీ ప్రీ ఇంటర్వెల్ కానీ చాలా బాగున్నాయి సో విజువల్స్ విజువల్స్ చాలా చాలా బాగున్నాయండి మీకు ట్రీటే ఎందుకంటే ఆయన క్లైమాక్స్ కి ప్రీ ఇంటర్వెల్ కే బాగా ఖర్చు పెట్టినట్టు అనిపించింది ఆయన డబ్బులు సేవ్ చేస్తూ సినిమాని బాగా చూపించారు సో చాలా బాగుందండి సినిమా సినిమా పరంగా ఫ్యామిలీతో వచ్చి చూసి ఎంజాయ్ చేసే సినిమా పిల్లల్ని తీసుకురండి నేను అరవై కోట్ల దాకా వెళ్ళను బ్రో నేను నా పెట్టిన రెండు వందల పది రూపాయలకి నాకు న్యాయం జరిగిందా లేదని ఆలోచిస్తాను సో ఆ రెండు వందల పది రూపాయలకి నేను బీజీఎంకే న్యాయం చేశారు నాకు సో నా టూ హండ్రెడ్ రూపీస్ ఐఎం వెరీ వర్త్ నేను విజువల్స్ బోనస్ ఇంకా నేను అరవై కోట్లు పెట్టా డెబ్బై కోట్లు పెట్టాను నేను ఎప్పుడు సినిమాని ఎప్పుడు బ్రేక్ డౌన్ చేయను వాళ్ళు ఇచ్చారు నేను ప్రోడక్ట్ ఒక డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాను నాకు వాళ్ళు ఏమి ఇచ్చారని చూస్తాను సో ఫన్ ఉంది పిల్లలు చూడగలిగిన సినిమా వైబుంది బేబీ సాంగే తీయేశారు కంటిన్యూటీ మిస్ అవ్వకూడదని సో చాలా హ్యాపీ ఫీల్ అయ్యాయి ఎందుకంటే ఆ మధ్య స్టోరీని మధ్యలో ఆపకుండా వైబుంది బేబీ పాట తీసేయడమే కరెక్ట్ అనిపించింది ఖచ్చితంగా అండి బ్రేక్ రావాలి ఆయన పడ్డ ట్రామాకి ఆయన స్క్రీన్ మీద చూస్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఫైనల్గా నేను చెప్పాను ఇందాక కూడా ఐ వాజ్ ఏ మంచు మనోజ్ ఫ్యాన్ ఆ ట్వంటీస్లో మా యూత్కి బాగా కనెక్ట్ అయ్యేవాళ్ళు బిందా సినిమాలతో దాని ద్వారా కానీ ఇప్పుడు ఇలా చూస్తున్నప్పుడు ఇంత పెద్ద నుంచి ఆయన బయటకు వచ్చి సినిమా చేస్తున్నప్పుడు మోహన్ బాబుకి మంచి వారసుడు వచ్చాడు ఎంత ఎవరు ఎంతమంది కాదన్నా అవునన్నా కూడా ఆ వాయిస్ కానీ ఆ యాక్షన్ కానీ డైలాగ్ డెలివరీ కానీ ఎవరైనా చేయగలరు అంటే మంచు మనోజ్ గారు మాత్రమే సో ఇంకా మనం చాలా మూవీస్ చూస్తాం ఆయన నుంచి ప్యాన్ ఇండియా మూవీస్ కూడా ఆఫర్లు వస్తాయి పెట్టుకోండి ఎందుకంటే ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ అలాంటిది ఎందుకంటే ఆ ఎనర్జీ ఉంటుంది హిట్ అండి బ్లాక్ బాస్టర్ అంటే ఇంకా ఫ్యామిలీ ఆడియన్స్ అడుగు బట్టి మనం చెప్పచ్చు ఎందుకంటే హనుమాన్ కూడా ఫ్యామిలీ ఆడియన్స్ ఆడిచ్చారు అంత హిట్ అవుతుంది వాళ్ళు అనుకోలేదు బట్ ఇక్కడ ఏంటంటే ఫ్యామిలీ ఆడియన్స్ వస్తారు వచ్చి మళ్ళీ హిట్ని బ్లాక్ బాస్టర్ చేస్తారు